నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. శివరాత్రి జాగరణ పుణ్యస్నానాలతో పులకించిన చీపురుపల్లి తీరం. మహాశివరాత్రి జాగారం అనంతరం భక్తులు అనకాపల్లి జిల్లా పరవాడ మండల పరిధి చీపురపల్లి ముత్యాలమ్మపాలెం చేరుకుని గురువారం తెల్లవారుజాము నుంచే సముద్రంలో పుణ్య స్నానాలు చేశారు. ఉదయం నుంచే భక్తులు వేల సంఖ్యలో వచ్చి సముద్ర స్నానం ఆచరిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ముత్యాలపాలెం బీచ్ భక్తులతో కిటకిటలాడింది. దీంతో సాగర తీరం జనారణ్యంగా మారింది. శివనామస్మరణతో మారుమోగిపోయింది. కొంతమంది పితృదేవతలకు తర్పణాలు అర్పించారు. సూర్యదేవునికి మొక్కులు చెల్లించారు. పిల్లా పాపలతో కుటుంబాలన్నీ బీచ్కు వచ్చి కలియ తిరుగుతూ స్నానమాచరించారు. పిల్లలు ఇసుక తిన్నెలపై ఆటలాడుతూ ఆలయాల నమూనాలు చేస్తూ పూజలు నిర్వహించారు. పరవాడ పోలీసులు బందోబస్తు నిర్వహించారు. పోలీసులు పహారా కాశారు. వైద్య సేవలు అందుబాటులో ఉంచారు. బీచ్లో మునిగి ప్రమాదాలకు గురికాకుండా ఉండేలా సముద్ర తీరంలో గజ ఈతకాలను సిద్ధంగా ఉంచారు.
చాలా సరిపోయాడు.
చూడు.